ఉద్యమాల గడ్డ మన శ్రీకాకుళం నుంచే స్టార్ట్ అవ్వాలి. ఈసారి పిలిపిస్తే ఇక్కడ పనిచేసిన ఆరు వేల మంది, నీ ఆరు వేల మంది కాదు, నువ్వు అనుకొని నీ కుటుంబంలో ఆరుగురు ఉన్నారు. అది నువ్వు తెలుసుకొని ముప్పై ఆరు వేల మంది బదులు నువ్వు ఇక్కడికి వచ్చావని ఉండాలి తప్ప ముచ్చగాయకి మూడు వందల మంది మనం వస్తే ఎవరు చూడుతాడండి? ఒక్కసారి సర్వే యాప్ చూడండి. ఏం WhatsApp survey door to door ఆపాం, ఏంటి మునిగిపోయిందా? ఏం జరిగిపోయింది ఏంటి? నీ ఆత్మగౌరవం పోయి ఆడ ఆరు గంటలకి ముట్టి సొంపు పట్టుకొని వచ్చినప్పుడు నువ్వు తంబేయించినప్పుడు నీ ఆత్మగౌరవం పోయింది. ఇంకా నీ ఆత్మగౌరవం ఇంకెక్కడ ఏడ్చింది? చెయ్యి కూడా తుడుచుకోడు. నువ్వు అక్కడ నిలబడాలని చెప్తాడు, లేకపోతే ఆ బాత్రూమ్ దగ్గర రమ్మంటాడు. అప్పుడే నీ ఆత్మగౌరవం పోయింది. ఇంకా నీ ఆత్మగౌరవం ఎక్కడ ఉంది? ఇక ఏం పోతే వస్తావు దగ్గరికి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కాదు, ఈ వీడియో రాని వాళ్ళకి వెళ్ళనియండి. ఈ రోజు కూడా కడుపు మంట మండలేదంటే ఆడి చేత మనకేమని చెప్పండి, మనకు కడుపు మండుతుంది. ఇంకా రాకపోతే ఇంకా దేనికి? ఈసారి పిలిపిస్తాం. వస్తే రెండు వేలు మూడు వేలు జనాభా ఇక్కడ కనిపించాలి, రోడ్డు మరి కనిపించకూడదు. లేదా ఇంతకన్నా దీనమైన బతుకు ఏంటంటే గ్రీన్ అంబాసిడర్లు కూడా తీసేస్తారు. మనమే ఆ పని చేద్దాం, ఎవడు ఎక్కడ కదలదు. రానోడు అందరికీ వీడియో వెళ్ళనియండి.